గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు పెట్టి ఇటు అటు ఎవరు పోకుండా మీరు బ్లాక్ చేసేయండి వాగుల దగ్గర. I do not want any circumstance of death again and no more rescue operations అండి జిల్లాలో. ప్రతిసారి ఎవరైనా క్రాస్ చేసి వెళ్ళడం, మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్ హీరోయిక్స్ ఏం అవసరం లేదు. Please make sure it is block fully, end to end fully. మీ మండల్స్ ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు, వర్షం రాబోతుంది రాత్రి పొద్దున. ఇమీడియట్ గా బ్లాక్ చేసి ఎండ్ టు ఎండ్ వాగులు, మీ critical roads which are lead culverts immediate గా బ్లాక్ చేయండి. రెండోది, మీ ఎంపీడీఓస్ సంప్రదించుకుంటూ గ్రామంలో అలర్ట్స్ ఇచ్చేయమని చెప్పండి. ఇంట్లోనే ఉండాలి అందరూ, బయటకు ఎవరు రాకూడదు. ఈ సరదాలకి, షోకులకి, ఫిషింగ్ కి బయట వచ్చే వాళ్ళందరినీ ఇప్పుడే alert చేయండి. If there is any circumstance of too many public coming out, I will view it as a personal failure of the tahsildar to not keep people alert. Last time కూడా ఉదయం ఇదే చూసాం. సరే, లాస్ట్ టైం చెప్పే వరకు లేట్ అయింది కాబట్టి we were maybe not able to prevent. Make sure ఎవ్వరు కానీ ఇంట్లోనే ఉండేటట్టు చూసుకోండి. బయట ఎవరు రాకుండా మీరు ఇప్పుడే అలర్ట్స్ ఇచ్చేయండి. అది వాట్సాప్ గ్రూప్స్ అయినా అనౌన్స్మెంట్ ద్వారాను. మూడోది, I'm intentionally informing tahsildars of this. మీ గ్రామంలో ఉన్న పంచాయత్ సెక్రటరీస్ అందరూ ఆల్రెడీ డిపిఓకి చెప్పడం జరిగింది, మీరు ఇండిపెండెంట్ గా రివ్యూ చేసుకోండి. Every single panchayat secretary in this district ఐదు వందల ఎనభై తొమ్మిది మంది వాళ్ళు గ్రామాల్లోనే ఈ రోజు రేపు మర్నాడు పడుకుంటారు, స్టేషన్ లో ఉంటారు. మీరు అందరు గ్రామాల్లో మీరు పాత సర్పంచ్లైనా వాళ్ళని కాంటాక్ట్ చేసి మీ సెక్రటరీ గ్రామంలో ఉన్నారా లేదా క్రాస్ చెక్ చేయండి. లేకపోతే ఇమ్మీడియట్ గా ఎంపీఓకి చెప్పి ఆ సెక్రటరీ అక్కడ ఉండేలాగా చూసుకోండి. If there is any negligence, you will immediately call D R O గారు ఆర్ మన జేసీ గారు or your R D Os and inform that so and so panchayat secretary is not there. Already నిన్న చెప్పడం జరిగింది, డిపిఓ గారు కూడా కాన్ఫరెన్స్ కాల్ జాయిన్ అవుతారు. Every single secretary will remain in the village. ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ నంబర్లు మీ దగ్గర పెట్టండి. వాళ్ళతో అందరితో మీరొక్కరితో మీరు ఫోన్లో ఇమ్మీడియట్ గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ మాట్లాడండి. గ్రామంలో వర్షం పరిస్థితి తీవ్రంగా రాగానే ఇమ్మీడియట్ గా మీకు ఫోన్ చేసి చెప్పాలి. Panchayat secretary should call the tahsildar directly and inform, sir గ్రామంలో ఎక్కువ వర్షం అవుతుంది, ఈ చెరువు నిండుతుంది, ఇటువంటి స్థానిక అధికారి ఒకరు ఉండాలి కాబట్టి ఇలా చేయడం జరుగుతుంది, జాగ్రత్తగా మానిటర్ చేసుకోండి. మిగతా అంశాలన్నీ మీకు తెలిసినవే, జాగ్రత్త పడండి. ఈ రోజు రేపు మండే నైన్త్ వరకు హెవీ రెయిన్ఫాల్ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఉంది. మండల్స్ లో ఇప్పుడు స్టార్ట్ అవ్వకపోయినా వర్క్ ఇమీడియట్ గా స్టార్ట్ అవ్వాలి. ఫోర్ ఓ క్లాక్ అయింది, by six o'clock I want all roads block and critical areas. Last time.